ఓం నమో వెంకటేశాయ. హిందూ టెంపుల్ గైడ్కు స్వాగతం. నా పేరు రాజచంద్ర. మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన తాజా సమాచారాన్ని మీకు అందిస్తుంటామండి. మీరు మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు ముందే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక ఎప్పట్లానే లైక్ చేసి ప్రోత్సహించండి. ఇక్కడ చూడండి, ఈ కళ్యాణం కానీ ఉంజలి సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవము, సహస్రదీప అలంకార సేవ, ఇవి లక్కీ డ్రా టికెట్స్ కాదండి. ఇవి ఎవరు ముందుగా బుక్ చేసుకుంటే వాళ్ళకి బుక్ అవుతాయి. ఇవి అక్టోబర్ నెలకు సంబంధించినవి. వీటికి మొదటిగా దర్శనం అనేది ఉండదండి. సేవ ఉంటుంది, దర్శనం ఉంటుంది. ఉదయం పది గంటలకు రిలీజ్ చేసేవి. అంటే కళ్యాణం మీరు బుక్ చేసుకున్నారనుకోండి, మీకు కళ్యాణంలో మీరు పాల్గొనవచ్చు, అదేవిధంగా దర్శనం కూడా ఇస్తారు. వీళ్ళకు శుభం నుంచి దర్శనం ఉంటుందండి. శుభం నుంచి దర్శనం అంటే శుభం నుంచి ఎంట్రీ అనమాట. దర్శనం అందరికీ జయ విజయుల దగ్గర నుంచే ఉంటుంది. మొదటి గడపని ప్రత్యేకించి చెప్తేనే మీరు లోపలికి వెళ్తారు. అలా కాకుండా మీకు శుభం నుంచి ఎంట్రీ అంటే కనుక మీరు దర్శనం లైన్ అయితే శుభం ఎంట్రీ నుంచి వెళ్తాం, కానీ అక్కడ దర్శనం మాత్రం జయవిజయుల దగ్గర నుంచే ఉంటుంది. ఈ పుష్పయాగానికి సంబంధించి కూడా చాలామంది మాకు ఏమైనా మొదటి గడప దర్శనం ఉంటుందని అడుగుతున్నారు. మొదటి గడప దర్శనం అనేది ఉండదండి, జయవిజయుల దగ్గర నుంచి దర్శనం ఉంటుంది. ఓన్లీ లక్కీ డ్రాకి మాత్రమే మొదటి గడప దర్శనం ఉంటుంది. రెండవది శ్రీవాణి టికెట్ వాళ్ళకి మొదటి గడప దర్శనం ఇస్తారు. అదేవిధంగా ఎమ్మెల్యే, ఎంపీ బ్రేక్ దర్శనాలు ఉంటాయి చూడండి, వాళ్ళకు కూడా ఇంచుమించుగా మొదటి గడప దర్శనమే ఉంటుందండి. అంటే రాముల వారి మేడ అని పిలుస్తాము. ఇంకా అక్కడి నుంచి మనకు ఒక పది అడుగుల దూరంలో స్వామివారు కనిపిస్తారు. సో ఇంచుమించుగా వాళ్ళు కూడా మొదటి గడప అనుకోండి. సో వీళ్ళకి మాత్రమే మొదటి గడప దర్శనం ఉంటుంది. ఎవరికెవరికి? లక్కీ డ్రాలో వేసుకున్న వాళ్ళకి. అంటే లక్కీ డ్రా అంటే సుప్రభాతము, తోమాల, అర్చన, అష్టదళ పద్మారాధన. ఇవి కాకుండా మనకు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర డైలీ మనకు లక్కీ డ్రా ఉంటుంది చూడండి. అక్కడ లక్కీ డ్రాలో వేసుకున్న వాళ్ళకి ఏ సేవలు? మేల్చాట్ వస్త్రము, అదేవిధంగా తిరుప్పావడి సేవ, పూరాభిషేకము, వీటికి సంబంధించి లక్కీ డ్రాలు ఉంటాయి. సో ఇవి మాత్రమే మొదటి గడప దర్శనాలండి. మిగిలిన వాటికి ఇప్పుడు నేను ఇందాక చెప్పింది చూడండి, కళ్యాణం కానీ, అదేవిధంగా ఆర్జిత బ్రహ్మోత్సవము, వీటికి దేనికి కూడా మొదటి గడప దర్శనం ఉండదు. సీనియర్ సిటిజన్స్ కానీ, అంగప్రదక్షిణ చేసుకున్న వాళ్ళకి కానీ, చంటిపిల్లల దర్శనానికి కానీ వీరికి కూడా ఇవ్వడం లేదండి. వామన్ టికెట్స్ వాళ్ళు కూడా ఇవ్వడం లేదు. ఎందుకంటే పాపం చాలామంది తెలియక ఇవి ఇవే ప్రశ్నలు మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉన్నారు. అందుకని ఒకేసారి మీ అందరికీ క్లారిటీ వస్తున్న విషయంతో ఈ విషయం చెప్తున్నారనమాట.